జరగండి.
అదే ఇక్కడ దెబ్బతీస్తుంది. కాబట్టి ఇది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. హెల్మెట్ పెట్టుకోవాలి, బండి జాగ్రత్త. మీ కోసమే, మీ కుటుంబం కోసమే. అర్థమైందా? చూసుంటారు చాలా మంది యాక్సిడెంట్ అయిపోతే ఆ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తుంది. ఇంట్లో సంపాదించే మనిషి చచ్చిపోతే, ఇంట్లో సంపాదించే మనిషి చచ్చిపోయినా ఏదో కాలో చెయ్యి ఇరిగి మూలన పడ్డా ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంది? చదువుకునే పిల్లల పరిస్థితి ఏంది? అవునా కాదా? అందరూ రోడ్డు మీదకి వచ్చేస్తారు. మనకేమన్నా ఎకరాలు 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 ఉన్నాయా? లేదు. అందరం కూడా మనమంతా కూడా మ్యాక్సిమం అంతా కూడా కష్టపడి పనిచేసుకుని బతికే వాళ్ళమే, ఎప్పటికప్పుడు జీతం మీద బతికే వాళ్ళమే. అలాంటిది ఆ మనిషికి ఏమన్నా జరిగితే ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడిపోద్ది. ఒక 1000 రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుక్కోలేరా? మీ కుటుంబం కోసం 1000 రూపాయలు హెచ్చించలేరా? ఏమైనా అందం పోయిందా లేకపోతే గ్లామర్ పోయిందా హెల్మెట్ పెట్టుకుంటే? ఏం కాదు, ప్రాణం నిలబడింది. మన కుటుంబం మనం సేఫ్గా ఉంటాం, మనం మన కుటుంబం సేఫ్గా ఉంటుంది. దయచేసి హెల్మెట్ వాడండి, తీసుకోండి. తీసుకుంటారా? తీసుకుంటారా?
గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్పు, తీసుకుంటారా? దయచేసి హెల్మెట్ తీసుకోండి, మీ ప్రాణాలు కాపాడుకోండి, మీ కుటుంబాన్ని చక్కగా ఉంచుకోండి. అర్థం చేసుకోండి మేము ఎందుకు చెప్తున్నాము, అర్థమైందా? మాకేముంది, లేకపోతే ఒక 1000 రూపాయలు ఫైన్ రాస్తే మా పని అయిపోయింది. అది కాదు, ఇక్కడ ఫైన్ చేయటం కాదు, మార్పు రావాలి, హెల్మెట్ వాడాలి, యాక్సిడెంట్ తగ్గాలి, ప్రాణాలు నిలవాలి. అర్థమైందా?
హఠాత్తు ఒకసారి టీవీ కట్ అయిపోతే మనందరం ఎంత ఎంత అప్సెట్ గురవుతాం. అదే ఒక మనిషి నడుస్తా నడుస్తా మీ కుటుంబాన్ని పోషిస్తా ఉండి మీ ఒక్క మనిషి ప్రాణం పోయిందంటే ఇంటిలో పాది మొత్తం ఎంత సఫర్ అవుతారు. సో ఒకసారి మీ తరపున కాకపోయినా మీ ఫ్యామిలీ తరపున ఒకసారి ఆలోచించండి. ఈ హెల్మెట్ వల్ల మనం అందరం ప్రతి ఒక్కరం లెగిస్తే తెల్లారితే మనం 6 గంటల నుంచి సాయంత్రం 10 గంటల మీద రోడ్డు మీద ఉంటాం. మనం మ్యాక్సిమం జీవితం అంతా బైకుల మీద గడుపుతున్నాం. ఈ బైకులకి కొత్త కొత్త సైలెన్సర్లు, కొత్త కొత్త స్టైళ్ళు రంగులు వేసుకోవాలనుకుంటాం కానీ మంచి హెల్మెట్ కొనుక్కునేది లేదు. అదేదో పోలీసులు చెప్తుంటే పోలీసులు ఏదో మేము మమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు, ఫైన్ చేస్తున్నారు, చెప్పుకోవడానికి తప్ప ఎందుకని ఉంటుందా? ఎవరి కోసం వేస్తున్నా ఫైన్?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మేము రోడ్ యాక్సిడెంట్ మీద డ్రైవ్ చేయడం జరిగింది మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం.
మా దగదర్తి అలాగే బిట్రగుంట హైవేలో కవర్ చేసుకుంటూ ఉన్నాయి కాబట్టి ఈ ఏరియాలో ఈరోజు వచ్చేసి ఉలవపాళ్ళ జంక్షన్లో డ్రైవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో మనకి రోడ్ యాక్సిడెంట్లో ఎక్కువ మంది చనిపోతున్నారు. ఆ చనిపోవడానికి అయ్యే కారణాల్లో మొట్టమొదటి కారణం హెల్మెట్ లేకపోవడంగా ఉంది. అందుకని బైక్ రైడర్స్ మొత్తాన్ని కూడా ఈరోజు ఉలవపాళ్ళ జంక్షన్లో ఆపేసేసి వాళ్ళకి దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దీనివల్ల కలిగే నష్టాలు తెలియజేయడం జరిగింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ వాడేలా వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మాకు ఈ సంవత్సరంలో దగదర్తిలో కూడా కాస్త యాక్సిడెంట్లు ఎక్కువ పెరిగినాయి. దాని మీద ఈ కౌన్సిలింగ్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు హైవే మీద వచ్చేవాళ్ళు అది 1 కిలోమీటర్ల, 10 కిలోమీటర్ల, 50 కిలోమీటర్ల కాదు, బైక్ ఎక్కామంటే హెల్మెట్ పెట్టుకోండి. దయచేసి మీ ప్రాణాలు కాపాడుకోండి. మీకోసం మీ కుటుంబం అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది. మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు హెల్మెట్ ధరించి తాగి నడపటం, అలాగే ర్యాష్ డ్రైవింగ్ చేయటం, ట్రిపుల్ రైడింగ్ చేయటం ఇలాంటివన్నీ మానుకొని పోలీసు వారికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.